ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.
అందరికీ నమస్కారం. ఏదైతే సోషల్ మీడియాలో ఒక అవాస్తవమైన వార్తని ఇవాళ చూడడం జరిగింది. నేను ఏదో జనసేన పార్టీకి రాజీనామా చేశానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ నెల 22వ తారీఖున ఉదయం నా పార్లమెంట్ అభ్యర్థిత్వానికి నామినేషన్ దాఖలు చేస్తా ఉన్నా. జన సైనికులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను. సోషల్ మీడియా యొక్క విలువల్ని దిగజార్చొద్దని మాత్రం తెలియజేస్తున్నాను. ఏదైనా ఖచ్చితంగా చెప్పే వ్యక్తిని నేను. తప్పకుండా ఏదైనా అంశం ఉంటే మీ అందరి ముందు పంచుకుంటానని తెలియజేస్తూ మీ AKULA SATYANARAYANA, RAJAMAHENDRAVARAM MP అభ్యర్థి.